పాల్గొనవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని, గాదె విక్టర్ రెడ్డి గారిని, గొలమాని శ్రవణ్ గారిని, గొలమాని జోసెఫ్ రెడ్డి గారిని, గొలమాని మరెడ్డి గారిని మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, గోపు రాయరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ మఠంపల్లి, వీరందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
గాదే సుందరమ్మ బాన్రెడ్డి మెమోరియల్స్ గాదే అర్షేర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోకూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఆరవ జతగా చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర అండ్ కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపు ఉదయం 11 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరుపళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుందండి. ఆరుపళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు మధ్యాహ్నం
నీకు కూడా కావాలన్నారా? మనం డైరెక్ట్ పోయి తిండే మనం.
4 గంటల నుండి పోటీ నిర్వహించడం జరుగుతుంది మధ్యాహ్నం.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని, గాదె విక్టర్ రెడ్డి గారిని, గొలమాని శ్రవణ్ రెడ్డి గారిని, గొలమాని జోసెఫ్ రెడ్డి గారిని, గోపురాయ రెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ మఠంపల్లి గారిని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క ఎద్దుల యాజమాన్య వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
కొబ్బరికాయలు తీసుకున్నాం. ఎద్దుల యాజమాన్యం వారిని షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని, అలాగే కొబ్బరికాయ కొట్టవలసిందిగా గాదె విక్టర్ రెడ్డి గారిని, గొలమారి శ్రవణ్ రెడ్డి గారిని, గొలమారి జోసెఫ్ రెడ్డి గారిని,
వచ్చింది వస్తుందా?
గోపురాయ రెడ్డి గారిని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
రేపు చూడు వచ్చింది వస్తుంది. చెప్పురా, వస్తున్నారా?
కొలమల్లి మరెడ్డి గారు, కొలమారి మరెడ్డి గారు, Saint Xavier school principal Sangareddy వీరిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒక ఫోటో.
ఓకేనండి, అందరూ సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు.
ఈ యొక్క జతలో
మా referees time referees. Okay.
Committee వారు తప్ప ఎవరు కోర్టులో ఉండొద్దు. దయచేసి ఇద్దరు వారు మీరు తిరగద్దు వెనక. ఎద్దుల యాజమాన్యం వారు.
Gade Sundaramma Balareddy memorials Gade Asher Reddy గారు, సుమంత్ రెడ్డి గారు మఠంపల్లి, కోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది ఎక్కువైంది ఫార్గాళ్ళు అసలు చెప్పు.
304 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉంది.
గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మఠంపల్లి, ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు కొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ ఆశయ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి కమిటీ వారి తరఫున ప్రతిరోజు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ భోజన ఏర్పాట్లలో మాకు సహకరిస్తున్న వారు ఈదర మల్లికారెడ్డి గారు, కుమారెడ్డి జోసెఫ్ రెడ్డి గారు, రాజమోహన్ రెడ్డి గారు, కుమార్ జోసెఫ్ రెడ్డి గారు కత్తవ, తిరుమల రెడ్డి బాలరెడ్డి గారు, తండ్రి నారెడ్డి గారు, ఏరు సుందారెడ్డి గారు, గాయన్ సాంబశివ రెడ్డి గారు, గాద దత్తాంబరెడ్డి గారు, బోయపాటి ఆనందరెడ్డి గారు. వీరందరూ
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, నారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. టోకెన్స్ తీసుకున్న కూడా భోజన టోకెన్స్ తీసుకువెళ్ళాలి. టోకెన్స్ లేకపోతే భోజన శాల దగ్గర ఎలా చేయండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉంది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మేము కట్టాలా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశయ రెడ్డి గారు మఠంపల్లి, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో,
గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేట్ అయితే వద్దామని ఫోన్ చేసి అన్నాడు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాదే ఆశర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆశర్ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు, మఠంపల్లి. కొప్పూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆశర్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి. కొప్పూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క ఎద్దుల పోటీలను కొన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా
ఉన్నది 5 నిమిషములు ఉన్నది.
శుభవార్త దేవాలయం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతున్నది. అలాగే మేళ్లచెరువు గిత్తలు, ఒంగోలు గిత్తలు, చరణ్ ఒంగోలు గిత్తలు అన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న 56 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శుభవార్త దేవాలయం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు మేళ్లచెరువు గిత్తలు, ఒంగోలు గిత్తలు, చరణ్ ఒంగోలు గిత్తలు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా
4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 148 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అదే అక్షయ్ రెడ్డి గారు, మఠంపల్లి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మళ్ళా తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. గాది రమేష్, ఆశిష్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు. ఒక్క నిమిషమా ఉన్నది. 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. 30 సెకండ్లు ఉన్నది. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసెఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 4800 అడుగులు. 4800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత రావాలి.
ముఖ్య గమనిక, మఠంపల్లి మండల పరిసర ప్రాంత విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు మన మఠంపల్లి గ్రామంలో మాన్ఫోర్ట్ పాఠశాల నందు 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్న బాయ్స్ కి హాస్టల్ సదుపాయం కలదు. సో దయచేసి ఎవరైనా హాస్టల్లో ఉండి పిల్లల్ని చదువుకోవాల్సిన వాళ్ళు మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్య ప్రదేశ్ వారిని కలవలసిందిగా కోరుచున్నాము.